హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి 10:30 అట్లా అవుతుంది అనమాట టైం వచ్చేసి. ఇంకా చిన్నబాబునైతే స్కూల్కి రెడీ చేసి పంపించేసాము. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేయాలి కదా అనేసి ఇంకా చిన్న చిన్న పనులు అయితే దానికంటే ముందు చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా బాబుని స్కూల్కి పంపించేసాక మేము కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి తలకి నూనె పెట్టేసి గట్టిగా అల్లి పైకి పెట్టేసుకున్నాను. ఇంకా తలనొప్పి వచ్చేస్తుంది అనేసి ఆయిల్ ఫుల్గా పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ పాలు కాసాను. చిన్నబాబు తాగినాకైతే ఇంకా పెద్దబాబు కొద్దిగా ఉంచాను. ఇంక ఇప్పుడు కలిపి ఇవ్వాలి. పెద్దబాబుకి అయితే ఇంకా పాలు కల్పించాలన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి సో ఈరోజైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. ఉప్మా, అదే ఉప్మా చిన్న చిన్న అట్లు ఉంటాయి కదా ఉప్మా దోశలు, సో అవి కావాలంటేను ఇంకా బయట నుంచి తెచ్చాను. ఒకటి 15 రూపీస్ అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకటైతే సరిపోద్ది అనమాట. పెద్దోళ్ళకైతే చిన్నది కాబట్టి రెండేసి సరిపోతాయి, పిల్లలు కాబట్టి ఒకటి సరిపోద్ది అనమాట. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి పెద్దబాబు ఏదో మాట్లాడుతున్నాడు అనమాట. ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు అనేసి చెప్తుంటే ఇంకా పాలు చల్లారిపోయినాయి కదా, చిన్న తమ్ముడు తాగేసి వెళ్ళాడు, మిగతా ఇంకా కొంచెం చల్లారినాయి అని కొంచెం గోరువెచ్చగా చేద్దామనేసి పొయ్యి మీద పెట్టేశాను అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా పంచదారైనా లేకపోతే ఏమైనా అని కలిపి ఏం కలపను అనేసి ఇంకా అడుగుతున్నాను పెద్దబాబునైతే. సో పంచదార కలుపు మమ్మీ అనేసి చెప్తున్నాడు అనమాట. ఇంకెక్కడైతే సో పక్కనే ఉన్నాడు పెద్ద బాబు అయితే. ఇంకా కాలు బాగాలేదు కదా, ఇంకా 1 వీక్ అయిందండి. ఈరోజు సాటర్డే, ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే తీసిన వ్లాగు. సేవ్ అయినా సరే ఎక్కువగా షార్ట్లో ఫుల్గా ఎట్లా వండుతున్నాను, ఏం కలుపుతున్నాను, నా స్టైల్ ఎలా చేస్తున్నాను అనేది షార్ట్ వీడియోలో అయితే వస్తుందన్నమాట. కంప్లీట్గా కర్రీ ప్రాసెస్ చూడాలంటే సో వ్లాగులు అయితే అంత మొత్తం చూపించలేను, మిగతా పనులు ఉంటాయి కాబట్టి ఎక్కువ లెంతీగా అయిపోతుంది వీడియో వచ్చేసి. అందుకనేసి ఇంకా ఏదైనా వంటకం మాత్రము సగం సగం వరకే చూపిస్తాను. యాక్చువల్లీ కర్రీస్ అన్నీ ఇంకా ఫుల్ ప్రాసెస్లో రావాలంటే షార్ట్లోనే వస్తుంది, లాంగ్ వీడియోలో కంప్లీట్ ప్రాసెస్ అయితే ఉండదు అనమాట. వంట ప్రాసెస్ అయితే మొత్తం కూరగాయల కాడ నుంచి మొత్తం కూర అనేది కంప్లీట్ అయిపోయేంత వరకు అయితే లాంగ్ వీడియోలు అయితే రాదు. సో షార్ట్స్ అయితే పెడుతూ ఉంటాను, కావాలంటే చెక్ చేసుకోవచ్చు మీరు. ఈరోజు ఇంకా ఏం కర్రీ చేద్దాము అనుకుంటుంటే ఇంకా బెండకాయలు తెస్తాననేసి చెప్పి ఇంకా మా వారైతే మార్కెట్కి అయితే వెళ్ళారు. కేజీ బెండకాయలు తెస్తానన్నారు మరి. సో ఈ లోపు అయితే చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకుందాం అనేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే రైస్ పొయ్యి మీద పెడదామని రైస్ తీస్తున్నాను. ఒక కప్పున్నర రైస్ అయితే సరిపోద్దండి మా ఇద్దరు పిల్లలకి, ఇంకా మా ఇద్దరికే కదా, ఇంకా నలుగురికి చిన్నపిల్లలు ఎంత తింటారు కదా, ఒక కప్పున్నర అయితే రైస్ అయితే సరిపోతుంది. ఎప్పటికప్పుడే కావాల్సినంతే వండుతానమాట, ఎక్కువగా వేస్ట్ అయితే చేయను.
కూర్చో.
ఒక్కోసారి అంటే ఒక ముద్ద ఎక్స్ట్రా మిగిలితే ఏం పోద్ది అనేసి కొంచెం ఎక్స్ట్రానే వేస్తాను. మినిమం పడేసేంత వండను అసలు నేనైతే, మిగిలిపోయేంత అయితే వండను అసలు ఎప్పుడు. రైస్ కూడా కొంచెం 4-5 ముద్దలు మిగిలేంత వరకు అయితే నేను వండుతాను తినగా.
నేను కడతాలే, కూర్చో అన్న.
ఇంకెక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా రైస్ కడిగేసి అందులో వాటర్ పట్టేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను అనమాట ఆన్ చేసుకొని. ఇంకా రైస్ ఉడుకుతూ ఉంటుంది, లోపు కూరగాయలు తీసేస్తే ఇంకా కట్ చేస్తారు. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారండి, గ్యాస్ స్టవ్ వెనకాల గోడకి జిడ్డుగా ఉంది క్లీన్ చేసుకోండి అనేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో అది అస్సలు వదలడం లేదండి. నేను చాలాసార్లు ట్రై చేశాను, అసలు వదలడం లేదు. ఈసారి మొత్తం మీరు అంటున్నారు కాబట్టి పర్టికులర్గా దాన్ని క్లీన్ చేసేంతవరకు అయితే వదిలిపెట్టను. తప్పకుండా క్లీన్ చేసేటప్పుడు అయితే వీడియో మాత్రం తప్పకుండా తీస్తానమాట. చాలామంది ఆ వాల్ గురించే కామెంట్ చేస్తున్నారనమాట, క్లీన్ చేసుకోండి క్లీన్ చేసుకోండి. నేను క్లీన్ చేస్తానండి, వదులు మట్టుకు వదులుతుంది, మిగతాది అయితే అట్లా పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకక్కడ వచ్చేసి ఇంకా చెప్పాను కదా, కేజీ బెండకాయలు అయితే తీసుకుని వచ్చారు ఫ్రైకి, కర్రీ కాదు. కర్రీకి అయితే ఒక అర కేజీ ఎక్కువ మాకైతే. బెండకాయలు వాష్ చేయడానికి అయితే ఇంకా సగం నీళ్ళు అయితే పట్టేసేసి ఇంకా బెండకాయలన్నీ అందులోనే వేసేసుకుంటున్నాను అనమాట. ముందు కడిగేసేసామంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు, చాలా ఉన్నాయి కాబట్టి అసలు 4-5 పెట్టుకుని కట్ చేయాలి. సో టైం ఎక్కితే ఎక్కువ లేదనమాట. క్యారేజ్ కూడా చిన్నబాబుకి క్యారేజ్ పంపించాలి స్కూల్కి అయితే 12 గంటల లోపు అయితే పంపించాలి. మ్యాక్సిమం ఫ్రై కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇందులో కొంచెం రసము చేయాలి, అలాగే నంజుకుంటే బాయిల్ ఎగ్ చేయాలన్నమాట, ఉడకపెట్టాలి ఎగ్స్ అయితే. సో చూద్దాం ఎంతవరకు ఏమైద్దా పని అంతా అవుతుందా లేదనేసి వీడియోలో ఉంటుంది అనమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి. ఇక్కడైతే పెద్ద బాబు అయితే కూర్చో, ఇక్కడ కాలు చాపుకొని కూర్చో, చేరేసాను ఎదర కూర్చోడానికి, కాలు చాపుకోవడానికి. హెల్త్ బాగాలేదు కదా, కాలు బాగాలేదు అనేసి ఇంక ఇంటి దగ్గరే ఉంటున్నాడు అనేసి చాలా వీడియోల్లోనూ కూడా చెప్పాను. సో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, చూడని వాళ్ళకి తెలియదు కదా, అందుకనేసి చెప్తున్నాను. చేతికి ఏమైంది అనేసి అనుకోవచ్చు. పడిపోయాడండి. ఇంకా పడిపోతే ఆ దెబ్బకి కుట్లు పడ్డాయి, ఇంజక్షన్ చేయించాలనేసి చేతికి క్యాన్ పెట్టించామన్నమాట. ఇక్కడైతే బెండకాయలు కట్ చేసుకుంటున్నాను, ఒక 4-5 కట్ చేసిన. ఏంటి మమ్మీ అన్ని పెట్టేసి కట్ చేస్తున్నావు అనేసి ఇంకా బాబు అయితే అంటున్నాడు. ఇక్కడైతే నేను మొత్తం బెండకాయలు కదా కట్ చేసుకొని స్పీడ్గానే కట్ చేసుకుంటానండి, ఎందుకో వీడియో కదా అనేసి ఇంకా స్లోగానే కట్ చేస్తాను. ఒక్కోసారి వీడియోలో అయితే స్పీడ్ పెడతానమాట, అంత స్పీడ్గాను కట్ చేస్తాను, అంత స్లోగాను కట్ చేస్తాను. ఇంకా కూర్చున్నాను కదా తాయితీగా కట్ చేద్దాంలనేసి ఇంకా కట్ చేస్తున్నాను అనమాట. మొత్తం 4-5 పట్టుకుని బెండకాయలు ఇలా కట్ చేస్తున్నాను. ఫ్రై కంటే చాలామంది సన్నగా కట్ చేసుకుంటారు, పులుసుకైతే కొంచెం పొడవుగా కట్ చేసుకుంటారు. ఇక్కడ నేను మీడియంగా కట్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే జిడ్డుగా ఉన్నాయి. బెండకాయ ఫ్రై చేయాలంటే ఒక రోజు ముందు కట్ చేసుకొని బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇంట్లోనైనా లేకపోతే ఎండకైనా ఎండబెట్టుకోవాలి. ఒక రోజు అస్తమానం ఆరాలన్నమాట.
కాలేసుకుంటావా?
బెండకాయ ముక్కలు అనేది ఫ్రై చేసుకునే ముందైతే ఈ విధంగా ఆరబెట్టుకోవాలి, లేకపోతే జిడ్డు అనేది పోదనమాట, ఫ్రైకి అంత బాగోదు.
Fan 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 fan.
కాకపోతే నాకు టైం కుదరలేదు అనేసి నేను అప్పటికప్పుడే ఇంకా కట్ చేసుకొని ఫ్రై చేస్తానన్నమాట. కుదిరితే ఈ లోపు చిన్న పని చేసుకుంటే ఎండలో పెడతాను. ఒక 10 నిమిషాలు ఏం ఆరతాయండి, ఒక రోజంతా ఆరాలి బెండకాయలు అయితే, లేకపోతే ఫ్రైకి అస్సలు బాగోద్దు. ముందుగానే కట్ చేసుకుని ప్లాన్గా చేసుకొని చేయాలి. మాకేంటో అప్పటికప్పుడే చేయాలి, అప్పటికప్పుడే వస్తుంది. నేను నా బుర్రలో ఉంటుంది ఏదైనా పని చేయాలంటే ముందు ఆలోచించుకుంటాను. ఆలోచించుకున్న తర్వాతే ప్లానెడ్గా ఏ వంటకం అయినా లేకపోతే ఇంట్లో పనులైనా సరే ఒక ప్లానెడ్గా వెళ్తాయి అన్నమాట. దీని తర్వాత అది చేయాలి, అది చేయాలి, దాని తర్వాత అది చేయాలి, సో అలా పెట్టుకుంటానన్నమాట. ఏందో ఒక్కొక్కసారి అయితే అనుకోకుండా పనులు జరిగిపోతాయి, సడన్గా చేసుకోవాల్సి వస్తుంది. సో అందరింట్లోనూ ఉంటాయో లేకపోతే నాకు తెలియదు కానీ, సో మ్యాక్సిమం నేను ప్లాన్ చేసుకుని ఇంట్లో పనులైనా లేకపోతే బయటికి వెళ్ళే పనులైనా ఏదైనా పిల్లల పనులైనా సరే ఒక ప్లాన్గా చేసుకుంటారనమాట. సో టైం టు టైం అలా చేసుకుంటూ ఉంటాను. సో ఇంక ఈసారి ఏం చేద్దామండి, ఒక్కోసారి కుదరదు కదా ఎవరికైనా సరే, ఒక్కోసారి సడన్గా పనులు వస్తూ ఉంటాయి అనేది ఇంకా అందరికీ ఉండేదే కాబట్టి ఇంక అందులో ఏమనుకో చెప్తున్నాను కామన్గా అయితే మామూలుగా అయితే. సో ఇక్కడైతే బెండకాయలు కట్ చేస్తాను కాబట్టి మొత్తం కట్ చేసినాకైతే చూపిస్తాను. సో గిన్నె నిండా అయితే వచ్చాయండి. కేజీ బెండకాయలు మీడియంగా కట్ చేసుకున్నాను. మొత్తం ఒక 2 బెండకాయలు మాత్రం ముదిరిపోయినాయి, మిగతా అన్నీ చాలా లేతగా ఉన్నాయి, బాగానే తెచ్చారు, లేతకాయలే తెచ్చారనమాట. ఇక్కడైతే నేను రసానికి కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను, ఇంకా కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట తాలింపులకి మాత్రము. సో ఆయిల్ అయితే వేసేసి ఇంకా పోపు పెట్టేసుకుని బెండకాయ ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఎండలో పెడతానన్నాను కదా, ఎండలో పెట్టేసాను. ఇప్పుడు తీసుకెళ్ళిపోయి ఇంకా ఫ్రై చేస్తానమాట. పోపులో వేసేసాను. పోపులో వేసినాకైతే కొంచెం సాల్ట్ అది వేసుకుని మగ్గనిచ్చుకుంటే కొంచెం తొందరగా మగ్గిద్ది. ఇప్పుడైతే రసానికి నేను రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చెప్పాను కదా, బెండకాయ ఫ్రై, రసము, నంచుకుంటాకి బాయిల్ ఎగ్ అనమాట. రసానికి అయితే చింతపండు నానబెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత అయితే అందులో సరిపడా పసుపు, కరివేపాకు, ఒక టమాటా, అలాగే కడుగు పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని వీటిని బాగా కలుపుకోవాలన్నమాట. కావాలంటే ఇందులో మీకు ఎక్స్ట్రా ఏమైనా సరే మసాలా కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను.
ఇక్కడైతే రైస్ అయితే ఉడికిపోయింది. ఇక్కడ రసం కూడా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడే పెట్టానండి, ఇంకా మరగాలి. ఇక్కడ వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. చిన్నబాబుకి అయితే క్యారేజ్ పెట్టేయాలి. నంజుకుంటాకి బాయిల్ ఎగ్ అన్నాను కదా, ఇంకా అవి ఉడుకుతున్నాయి, ఉడికిపోవచ్చినాయి అనమాట. దించేస్తాను. ఇంకా క్యారేజ్ అయితే సర్దేద్దామనేసి రైస్ పెట్టేసి అందులో బెండకాయ ఫ్రై వేసేసాను. ఎగ్ అయితే బాయిల్ అయిపోయింది కాబట్టి పెంకు తీసేసి ఇంకా బాక్స్లో వేసేస్తాను అనమాట. సో పెద్దబాబు చూడండి, కాలు అయితే కాటన్ అయితే తీసేసారు, కొంచెం గాలి కారాలనేసి మళ్ళీ ఈవినింగ్ వేస్తారన్నారనమాట కట్ అయితే. సో గాలి కారేస్తానేసి ఉంచారు. Thank you for watching.